అనుసరించే మనసు నాలో మాలో ప్రతి ఒక్కరికి ప్రసాదించమని యేసయ్య పేరిట అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం చెప్దామండి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా. గట్టిగా స్తోత్రం. హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మనం లేఖనాన్ని చూసినప్పుడు లేఖనంలో దేవుడు చెప్తున్నాడు, మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి.
దిగులు పడకుడి.
దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. లేఖనం మనకు చెప్తున్న విధంగా పిల్లలు మనం ఏం చేయాలి చెప్పండి? పిల్లలు మనుషుల పెట్టు నిందకు మనం ఏమాత్రం కూడా ఏం చేయకూడదటండి, భయపడనవసరం లేదు. వారి దూషణలకు దిగులు పడనవసరం లేదు. ఏం చేయాలి చెప్పండి? వారి నిందకు కానీ, వారి దూషణకు కానీ, వారి నిందకు కానీ, వారి దూషణకు కానీ భయపడనవసరం లేదు, దిగులు పడనవసరం లేదు. ఎందుచేతనంటే నీ దేవుడు పిల్లలు గొప్పవాడే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. రెండో స్థలపైకి స్తోత్రం చెప్పండి. ఆయన యొక్క పిల్లరివ్వండి, ఓ రెక్కల చాటున నీవు నేను పిల్లరివ్వండి, ఓ దాగి ఉన్నాం. ఆయన రెక్కల చాటున మనం ఆశ్రయించున్నాము గనుక, ఆ రెక్కల నీడలో ఉన్నాము గనుక, ఆయన సన్నిధిలో ఉన్నాము గనుక, ఆయన యొద్ద ఉన్నాము గనుక దేనికి నీ భయపడనవసరం లేదు. దేవునికి స్తోత్రం కలిగి. మనుషులు భయపెడతారు, మనుషులు పిల్లరివ్వండి, ఓ పిల్లలు రకరకాలుగా జరుగుతుంది వినండి. మనుషులు భయపెడతారు రకరకాలుగా. పిల్లల మనుషులు ఏం చేస్తూ ఉంటారు చెప్పండి? ఓ పిల్లరా, మనకు వ్యతిరేకముగా చేయాలని చూస్తూ ఉంటారు.
భయపెడతాం.
ఎన్ని చేసినా ఏదేమైనా దేన్ని భయపడవద్దు. దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా,
ఎందుకంటే వారందరికన్నా నీ దేవుడు గొప్పవాడు ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నీ దేవుడు శక్తిమంతుడు, నీ దేవుడు బలవంతుడు. ఆయనకు సాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయనకు సమస్తములు కూడా సాధ్యం. ఏదైనా నీ పక్షముగా ఆయన చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా,
ఇశ్రాయేలీలను 6 నెలలు నడిపించే పిల్లలు ఇశ్రాయేలీయులు అరణ్యములో నడిపించటానికి దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. పిల్లరా, సముద్రాలను చీల్చేశాడు. ఓ పిల్లల, దేవుడు సముద్రాన్ని చీల్చడమే కాదు, ఆయన పిల్లల యొర్దానును కూడా చీల్చాడు. ఓ దేవుని బిడ్డల బండను చీల్చి ఓ పిల్లల వారికి దాహం తీర్చాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, ఏదైనా ఆయన చేయగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రెండో స్థలపైకి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఏదైనా ఆయన ఏం చేస్తాడు చెప్పండి?
చేయగలడు.
చేయగలిగిన దేవుడై ఉన్నాడు. ఏదైనా ఆయన చేసే దేవుడై ఉన్నాడు. ఆయన నీ పక్షమందున్నాడు కనుక దేనికి నీ భయపడదు. దేవునికి స్తోత్రం కలిగి.
హల్లెలూయా,
ఇక్కడ లేఖనం చెప్తా ఉంది, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా, మనుషులు పెట్టు నిందకు కానీ పిల్లలు దూషణకు కానీ భయపడవద్దు అని పిల్లలను చెప్తున్న ఈ మాట పైన ఉన్న మాటను మనం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. నీతిని అనుసరించు వారులారా నా మాట వినుడి, ఆయన బోధ నా బోధ హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. దేవునికి స్తోత్రం అండి.
హల్లెలూయా.
ఏం చేయాలి? బోధన ఏం చేయాలండి?
హృదయమందు
హృదయమందు ఆయన బోధను ఉంచుకోవాలి.
ఉంచుకో.
ఏం చేయాలండి?
హృదయమందు
హృదయంలో ఆయన బోధన ఉంచుకోవాలి. పిల్లలు మన ప్రవర్తనలో ఆయన బోధన పిల్లలు కలిగి ఉండాలి. మన ప్రవర్తన అంతా ఏమని కలిగి ఉండాలి? ఆయన బోధ, ఆయన ఏం చెప్పాడో ఆ ప్రకారమే వెళ్తూ ఉండాలి. జాగ్రత్తగా వినండి. అంతేగాని ఆయన మాట మర్చిపోయి మన ఇష్టానుసారంగా మనం జీవిస్తే, మనకి ఎలా చూస్తే అలాగే చేయాలనుకుంటే ప్రయోజనం లేదు. దాని పిల్లలేమండి అవమానాలు పిల్లలు ఎదురవుతూ ఉంటాయి, కష్టాలు పిల్లలేమండి ఓ పరిస్థితులు పిల్లలు తారుమారు అవుతూ ఉంటాయి. కానీ ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే పిల్లరా ఆలోచన చేయండి పిల్లరా, లేఖనం చెప్తా ఉంది పిల్లరా, మనము ఆ లేఖనం నీతిని అనుసరించి వారులారా. ఎవరు చెప్పండి?
నీతిని అనుసరించు వారారా.
నీతిని అనుసరించకుండా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి పిల్లరా, ఆయన వాక్యమును నీ హృదయం ఉంచుకోకుండా నీవు పిల్లరేమండి వేషధారులా పైకి ఓ పిల్లరా భక్తి గల వారముగా పిల్ల మనం నటనాడుతూ ఉంటే మన జీవితాలు ఎదురు చూడాల్సింది అవమానాలే, మనం ఎదురు చూడాల్సింది అవమానాలే. కానీ పిల్ల మనం నీతిని అనుసరించి వారు, ఓ ఆయన సత్యమును అనుసరించి ఆ క్రమమును అనుసరించి వారమైతే దేవుని బిడ్డలారా మనం దేనికి భయపడనవసరం లేదు. మనుషులు పెట్టు నిందకు కానీ దూషణకు కానీ భయపడనవసరం లేదు.
భయపడు.
దేవునికి స్తోత్రం కలుగు.
హల్లెలూయా.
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 ఎన్నిసార్లకి స్తోత్రం చెప్పు.
హల్లెలూయా.
లేఖనం బట్టి మనం చూసినప్పుడు అనేక విషయాలు మనకు కనబడుతుంటాయి. చూడండి, సంఖ్యాకాండములు పిల్లరా ఉన్న మాటను మనం చూద్దాం. సంఖ్యాకాండములు పిల్లరండి ఉన్న మాటను మనం చూద్దాం. చూడండి, బిలాము చెప్తాడు ఇశ్రాయేలు గురించి. బిలాము మాట్లాడుతూ ఇప్పుడు ఒక మాట చెప్తున్నాడు, చూద్దాం. బిలాము ఇశ్రాయేలు గురించి ఏం చెప్తున్నాడో చూద్దాం పిల్లరా. ఏమండి, బిలాము చెప్పుతున్న మాట మనం చూసినప్పుడు దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఇక్కడ రాయబడుతుంది బిలాము చెప్పిన మాట సంఖ్య 23:23లో మనం చూసినప్పుడు చక్కటి మాట. సంఖ్య 23:23, సంఖ్య 23:23.
నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు.
నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలు శకునము లేదు.
ఆయా కాలములందు
చాలండి, అందరం దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
పిల్లారా, నిజముగా యాకోబులో మంత్రం లేదు, ఇశ్రాయేలులో ఏమి లేదండి, శకునాలు లేవు, మంత్రాలు లేవు.
శకనము లేదు,
ఎందుకంటే వారు దేవుని బిడ్డలైపోయారు. ఏది కూడా వారి మీద పనిచేయదు. ఇక వారు పిల్లలు స్వతంత్రులు. ఇక పిల్లల దేని మీద ఆధారపడాల్సిన పని లేదు. ఏది పిల్లల దోషాలు మనకు పనికిరావు. వాళ్ళ దోషాలు పిల్లల వారి మీదకే పోతాయి. అందుకే ప్రభు అన్నాడు, నిన్ను దూషించేవారిని నేను దూషిస్తానంటే ఆ దోషం వారి మీదకే పోతాయి. నిన్ను శపించేవారిని నేను శపిస్తాను అంటే ఆ శపం వారి మీదకే పోతాయి. నేను దీవించేవారిని మాత్రమే దీవించబడతారు. దేవునికి స్తోత్రంగా హల్లెలూయా. నిన్ను దీవించి నిన్ను ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వాదాలు వారికి వెళ్తాయి. వారు శపించి పిల్లలు దూషిస్తే ఆ దోషాలు కూడా వారి మీదకి వెళ్ళిపోతాయి. నీకేమాత్రం కూడా నష్టం ఉండదని, కష్టం ఉండదని, ఇరుకుండదని, ఇబ్బంది ఉండదని, వ్యాధి ఉండదని, బాధ ఉండదని ప్రభు ఇక్కడ సెలవిచ్చుచున్నాడు. కనుక నిజముగా యాకోబులో ఏం లేదండి, మంత్రము లేదు.
మంత్రము లేదు, శకనం లేదు,
ఇశ్రాయేల్లో శకునము లేదు అని చెప్పకూడదు. కాబట్టి మరి నీతిని అనుసరించు వారమైతే మనం పిల్లలు ఉండి మన మంత్రాలకు శకునాలకు భయపడనవసరం, వాటి వైపు చూడనవసరం లేదు, దానికి భయపడనవసరం లేదు, వాటి వైపు చూడనవసరం లేదు, వాటికి భయపడనవసరం లేదు.
భయపడిన
ఎందుకంటే పిల్ల ఎవరి సన్నిధిలో మనం ఉన్నామో ఆయన పిల్ల సర్వశక్తుడైన దేవుడై ఉన్నాడు.
దేవుడు.
హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. కనుక పిల్లలు ఆలోచన చేయండి, ఆయన సర్వశక్తుడైన దేవుడై ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైనది కూడా లేదు.
లేదు.
ఆయన పిల్లలేమండి నీ మీదకు వచ్చి ప్రతి దానిని పిల్లలేమండి అది నిన్ను పిల్ల సమీపించకున్నట్లు దాని పిల్లలు ఆయన హతము చేసే దేవుడై ఉన్నాడు. మనకు తెలుసు, ఐగుప్తీయులు పిల్లలేమండి ఫరో సైన్యము ఇశ్రాయేలు సమీపించటానికి ప్రయత్నం చేస్తుంటే సమీపించనివ్వలేదు. కారణం ఏంటంటే ఇశ్రాయేలుకి పిల్లలేమండి అటు ఐగుప్తీయుల ఫిలిష్తీయుల క్షమించాలి, ఫరో సైన్యానికి మయంగా నిలిచదు అని రాయబడింది. ఏం చేయబడింది చెప్పండి? అంటే ఎవరికంటే ఇశ్రాయేలీలకు ఫరో సైన్యానికి ఆయన ఏం చేశాడు?
ఇశ్రాయేలీలకు ఫరో సైన్యం భయం
మయంగా నిలిచాడు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే దేవుని బిడ్డలు ఇశ్రాయేలు నడుస్తున్నారు, వాళ్ళు రథం మీద వస్తున్నారండి. ఇశ్రాయేలు నడుస్తున్నారు, వారు పిల్లలు గుర్రాల మీద వస్తున్నారు. ఇశ్రాయేలీలు పిల్లలు వృద్ధులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. కానీ వాళ్ళందరూ నడుస్తున్నారు. వృద్ధులు పరిగెడతారా?
లేదు.
ఏమండి, చంటి పిల్లలు ఎత్తుకుని తల్లులు నడవాలా? ఇటువంటి భయంకర పిల్లలు భయంకరమైన పరిస్థితి. వెనక నుంచి పిల్లల శత్రువులు పిల్లలు వస్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే వారు ఎక్కువ కూడా ఇక్కడ ఉన్న పిల్లలు ఇశ్రాయేలు సమీపించలేకపోయారు.
ఇశ్రాయేలు
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. గట్టిగా దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వారి గుర్రాలు పరిగెత్తాయి, చూడండి, వారి రథాలు పిల్లల చక్రాలు తిరిగాయి, వారి గుర్రాలు పిల్లలు పరిగెత్తాయి, వారి రథాలు చక్రాలు తిరిగాయి.
రథ చక్రాలు తిరిగాయి, కానీ భూమి తరగలేదు. కానీ భూమి తరగలేదు. సమయం గతించింది కానీ భూమి తరగలేదు. ప్రయాణం పిల్లలేమండి, ఓ పిల్లలేమండి, సాగటం లేదు. కారణం ఏంటి? ఎందుకు సాగటం లేదు?
దేవుడు
ఉన్నాడు ఆయన మహిమగా. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. నీ యొక్క పిల్లలేమండి, శత్రువు యొక్క ఏమాత్రం కూడా పిల్లల ఆలోచనల్ని, ఆశల్ని, ఆలోచనల్ని ఎక్కువ కూడా ఆయన ఏమాత్రం కూడా నెరవేరనీయడు, నెరవేరనీయడు.
నెరవేరిన.
ఆయన నెరవేరకుండా పిల్లలు చేసి దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగి హల్లెలూయా. నెరవేరకుండా చేసే దేవుడై ఉన్నాడు.
దేవుడు
ఏమై ఉన్నాడు?
శత్రువుల
ఓ నీ శత్రువుల యొక్క ఆశను పిల్లలు నెరవేరనీయడు. వారి ఆశ ఏమైపోతుంది? నీ విషయంలో భంగమైపోతుంది. వారి పిల్లలు ఎందుకు పనికి రాకుండా పోతారు, సిగ్గుపడతారు నీ ముందు. దేవుని బిడ్డలను ఆలోచించి అందరూ దేవునికి స్తోత్రం హల్లెలూయా. అగ్ని కానరానందున వారు సిగ్గుపడిపోయిరే. అగ్ని కానరానందున వారు సిగ్గుపడిపోయిరే. ఆ అగ్ని దిగిరాగా నీవు ఉంచినావే, నీ అగ్ని దిగిరాగా నీవు ఏలియాను పరచినావే. హల్లెలూయా. రెండు స్థలం స్తోత్రం. అగ్ని కానరానందున వారు సిగ్గుపడిపోయారు. కానీ పిల్లలండి, ఏలియా ప్రార్థన విని పిల్లల అగ్నిని కుమ్మరించినప్పుడు పిల్లరా దేవుని బిడ్డలారా ఏలియాను ఘనపరిచక్కర. పిల్లలేమండి, నీ ప్రార్థన ఆలకిస్తాడు, ఓ నీ మనవును ఆలకిస్తాడు. ఆలకించి ఆయన పిల్లలేమండి, ఓ పిల్లల విజయం ఇచ్చే దేవుడై ఉన్నాడు. జాగ్రత్తగా అందరం దేవునికి స్తోత్రం. హల్లెలూయా. రెండు స్థలాలకి స్తోత్రం. నీ జీవితంలో ఏమున్నా ఏమి లేకపోయినా ఎక్కువ ప్రార్థన ఉండాలి. ఏముండాలండి? ఎక్కువగా ఏముండాలండి?
ప్రార్థన, ప్రార్థన.
మనం నీతిమంతులుగా జీవిస్తున్నాం అంటే ప్రార్థన అక్కర్లేదంటే పిల్లలు పనికిరావు. పిల్లలు దేవుని బిడ్డలారా, మన పిల్లలంటే దావీదు మహారాజు గారు మాట చెప్తాడు. ఏమనంటే, నేను బాలుడనై ఉంటిని, ఇప్పుడు పిల్లలంటే వృద్ధుడనై ఉన్నాను. నేను నీతిమంతులు ఏడవడం కానీ వారి సంతాన పక్షం ఎత్తుకోవడం కానీ నేను చూడలేదు అంటున్నాడు ఆయన.
మన సంతానం పక్షమెత్తుట కానీ లేదు.
ఏమండి ఏమన్నాడు? నేను చూడలేదు అని చేశాడు. పిల్లలు దేవుని దాసునిగా నేను మీతో చెప్తున్నాను, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ప్రార్థన పరులు ఎప్పుడు కూడా సిగ్గుపడలేదు. దేవునికి స్తోత్రం.
పిల్లలేమండి, వారు పిల్లలు సత్యమును అనుసరించి వారు కాకపోయినను, వారిలో అపరాధములు ఉన్నను, వారిలో పిల్లల దోషములు, ప్రార్థన జీవితాలు పిల్లవారిని ఏం చేసింది చెప్పండి? నిలబెట్టాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రార్థన జీవితాలు నిలబెట్టాయి. వారు నిలవబడ్డారు, వారు నిలవబడ్డారు, వారు విడవబడలేదండి. ఓ అద్భుతమైన రీతిలో పిల్ల దేవుడు వారిని నడిపించాడు. కాబట్టి ఈ సత్యమును మన జీవితంలో మనం ఎప్పుడు కూడా మరచిపోకూడదు. దేవునికి స్తోత్రం చెబుతా, హల్లెలూయా. కుడికైనా ఎడమకైనా తొలగిన వారముగా ఉండాలి. పిల్లరా, ప్రభువునందు మనం బలవంతులమై పిల్లలేండి సాగే వారం మనం కావాలి. దేవునికి స్తోత్రం కలిగి ఆయన నమ్మదగిన వాడు, ఆయనకు అసాధ్యమైనది కూడా లేదు. ఆయన సమస్తం కూడా సాధ్యము అని అంటాడు. నమ్ముట నీ వల్లైతే నమ్మవానికి సమస్తం కూడా సాధ్యమని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం ప్రార్థన పరులమైతే ఆ దినమును ప్రార్థించు వారెవరు? వారందరూ కూడా ఏం చేయబడతారు చెప్పండి? రక్షించబడతారు. రక్షణ కనుక పిల్లరా, ప్రార్థన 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 మన జీవితాన్ని ఏం చేస్తుంది చెప్పండి? ఎటువంటి పరిస్థితి నుంచి అయినా సరే మనల్ని పిల్లల్ని తప్పిస్తుంది. పిల్లలండి, అది శత్రు పెట్టు నింద నుంచి అయినా సరే, ఓ దూషణ నుంచి అయినా సరే, ఆ దూషణ మన వైపు పిల్లలు రానివ్వదు. ఆ దూషణ పిల్లలు తిరిగి పిల్లరా వారిని నాశనం చేసేస్తుంది. దేవునికి స్తోత్రంగా, హల్లెలూయా. ఆ దూషణ వారిని ఏం చేస్తుంది చెప్పండి? నాశనం చేసేస్తుంది. ఆ దూషణ వారిని నాశనం చేసేస్తుంది. కాబట్టి నిన్ను నీ కుటుంబాన్ని నిలబెట్టిన దైవది ఆ యొక్క దేవుని యొక్క ప్రార్థన, దేవుని సన్నిధి, ఆయన సన్నిధిలో చేసే ప్రార్థన. దేవునికి స్తోత్రం కలిగి, హల్లెలూయా. కనుక దావీదు మహారాజు గారు పిల్లలండి దినమునకు 4 సార్లు ప్రార్థన చేశాడు. కనుక నీ పిల్లరా, ఆయన అపరాధమును బట్టి, ఆయన దోషమును బట్టి పిల్లలేమండి, ఆ పిల్లలు ఉరియా భార్య విషయంలో, ఉరియా విషయంలో, బెత్షెబా విషయంలో, ఉరియా విషయం ఆయన చేసిన అపరాధమును బట్టి పిల్లల శిక్ష పొందవలసిన వాడి ఉండగా దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి, ఆ కుటుంబం పిల్లలు లయమవ్వకుండా కాపాడబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రెండు స్థలానికి స్తోత్రం, హల్లెలూయా. నీతిమంతుడు 7 మార్లు పడినను మరలా తిరిగి లేస్తాడు అనే విధంగా వారు మరలా పిల్లలు ఏం చేశారు చెప్పండి? మరలా రెప్పటిల్లాడు. దేవునికి స్తోత్రంగా, హల్లెలూయా. రెండు స్థలానికి స్తోత్రం. ఓ కత్తి పట్టుకుని ఇక్కడికి వెళ్ళిన చోట్లెల్లా విజయమే చూశాడు కానీ అపజయమే మాత్రం కూడా రాడు. పిల్లలేవండి, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఓ పిల్లరా, యుద్ధ భూమిలో పిల్లరా కలుదిరి పడిపోయాడు పిల్లల దావీదు. అయితే పిల్లల ఆలోచన, దావీదు మహారాజు గారు కళ్ళుతిరిగి పడిపోయాడు, శత్రువు పిల్లలు చూస్తున్నాడు, పిల్లలు బాణం వేయటానికి ప్రయత్నం చేస్తున్న సమయంలో పిల్లలేవండి, ఓ పిల్లరా ఆ రథసారి చేసి పిల్లలేవండి వాడిని అవతల వాడిని కొట్టేశాడు. పిల్లలండి వెంటనే రథం తిప్పుకుని పిల్లలండి బయటికి తీసుకెళ్ళిపోయాడు. ప్రజలందరూ అంటారు, అయ్యా మాలో 10,000 మందితో నీవు సమానుడు అయ్యా. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మాలో 10,000 మందితో నువ్వు సమానుడు అయ్యా.
నువ్వు సమానుడు.
నువ్వేమాత్రం కూడా కూలిపోతే యుద్ధంలోకి రావద్దు, బయట ఉండి మాకు సూచనలు మేము వెళ్తాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బయట ఉండి మాకు సూచనలు ఏం చేయాలి? బయట ఉండి మాకు సలహాలు సూచనలు మేము చేస్తాం యుద్ధం అని చేసి వెళ్ళారు. అలాగూ పిల్లరా దావీదు అన్ని శోధనల నుంచి కూడా ఏం చేయబడ్డాడని విడిపించి. కారణం ఏంటంటే ప్రార్థన, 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 ప్రార్థన ఏంటి అసలు? కనుక దేవుని సంగమా, దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. భక్తులు చెప్తున్నారు ప్రార్థనయే మనిషిని ఏం చేస్తుంది చెప్పండి? అన్నిటికన్నా మూలం ప్రార్థనే. దేవునికి స్తోత్రంగా.
హల్లెలూయా.
అన్నిటికన్నా ప్రార్థనే మిన్న అన్న బైబిలు మాట ఉన్నదా జ్ఞాపకం, ఉన్నదా జ్ఞాపకం. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్నిటికన్నా ప్రార్థన మిన్న ఉన్నదా జ్ఞాపకం, ఉన్నదా జ్ఞాపకం. ఆయన నడిపించే దేవుడు నాయకుడై ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ఏం చేసేవాడు కదండి? విడిచిపెట్టేవాడు కాదు. ఆయన అన్నిటికన్నా పిల్ల గొప్ప దేవుడై ఉన్నాడు. పక్కన పిల్ల ప్రార్థించేవారు, ప్రార్థించి కనుక నువ్వు ప్రార్థన నీతిని అనుసరించి ఆయన సన్నిధిలో పిల్లల్ని ఆయన చిత్తానుసారంగా నువ్వు జీవించేవాడు అయితే దేనికి నువ్వు భయపడనవసరం లేదు. ఆయన నీకు విజయమునిచ్చి నడిపించే దేవుడై ఉన్నాడు. కనుక దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ లోకానికి మనం భయపడక దేనికి కూడా పిల్లలను దిగులు చెందక పిల్లలు ఏమండి, వాళ్ళు ఏం చేసేస్తారు, వీళ్ళు ఏం చేసేస్తారు, వాళ్ళతో ఉండకపోతే ఎలాగ, వీళ్ళతో ఉండలేకపోతే ఎలాగని చేసి పిల్లలంటే లోకాన్ని ఆశించి మనం ఏమాత్రం కూడా పిల్లలంటే దేవునికి దూరమయ్యే ఆ భ్రష్ట మనసు లేకుండా అన్నిటికన్నా మిన్నగా దేవునికే ప్రథమ స్థానం, ప్రధాన స్థానం ఇచ్చి ఆయన సన్నిధి సాగేవారుగా ప్రభు సన్నిధిని మనం ఉందాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమెను మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దాం. పిల్లరా, ఆయన సన్నిధిలో మనం పిల్లరా దేనికి నీ భయపడనవసరం లేదు. ఆయన నమ్మదగిన వాడు. పరిస్థితి ఏదైనా సరే, మనుషులు పెట్టు నిందనైనా, అవమానమునైనా సరే, దూషణైనా సరే మన మీదకి రానివ్వకుండా తిరిగి అది వారిని నాశనం చేసే.